హిందూ ధర్మ పరిరక్షణ కోసం పోరాడిన మహనీయుడు చత్రపతి శివాజీ మహారాజ్ అని ఆంధ్రప్రదేశ్ ఆరెకటిక సంఘం మరియు ఎన్టీఆర్ జిల్లా ఆరెకటిక సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ డబ్బికార్ విష్ణువర్ధన్ రావు అన్నారు. బుధవారం గవర్నర్పేట సంఘ కార్యాలయంలో చత్రపతి శివాజీ మహారాజ్ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విష్ణువర్ధన్ రావు చత్రపతి శివాజీ మహారాజ్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చత్రపతి శివాజీ మహారాజ్ జయంతి కార్యక్రమాన్ని సంఘ కార్యాలయంలో సంఘ పెద్దలతో కలిసి నివాళులర్పించడం జరిగింది. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీన చత్రపతి శివాజీ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా ఆరెకటిక సంఘం president Surya Kalyan Umamaheswararao, vice president Aravind, secretary Vijay, కోశాధికారి భక్తవత్సలం శ్రీనివాస్, నరేష్, గుడివాడ ఆరెకటిక సంఘం గౌరవాధ్యక్షులు దుర్గారావు, ధర్మరాజు, నరేష్, ప్రసాద్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని స్వీట్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈరోజు మన ఆరెకటిక సంఘం విజయవాడ ఎన్టీఆర్ జిల్లా, మేము నా పేరు డబ్బిగారు విష్ణువర్ధన్ రావు, ఆరెకటిక సంఘం రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ని. ఈరోజు మన చత్రపతి శివాజీ మహారాజ్ గారి జయంతిని పురస్కరించి మన ఆరెకటిక స్కూల్లో అంతా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ మా తోటి ఆరెకటిక సంఘం సభ్యులు, గౌరవ అధ్యక్షులు, అలాగే ప్రెసిడెంట్ గారు వీళ్ళందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ఘనంగా జరపడం జరిగింది. మరొక్కసారి ఛత్రపతి శివాజీ మహారాజ్కి జై, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి జై, భవానీ జై భవానీ జై, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి జై.
Like, subscribe and press the bell icon for new updates.